మరి దాదాపుగా విజయం ముంగిట్లో జారి పడ్డవారి పరిస్థితి ఏంటి? సో మరి పడి అలాగే ఉన్నామనుకోండి, వెనక నుండి వచ్చే వాళ్ళు తొక్కుకుంటూ వెళ్ళిపోతారు, విజయం వాకిట్లోకి వెళ్ళిపోతారు. మనం ఏం చేయాలి? పడ్డది పడి ఉండేందుకు కాదు, పడి లేచి మళ్ళీ పడగొట్టడానికి అనేది ప్రూవ్ చేయాలి. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, AP DSC results వచ్చిన సందర్భంగా సో విజయం సాధించేవాడిని పక్కన పెట్టేసినట్లయితే దాదాపుగా విజయం సాధించినంత పనిచేసి విజయం ముంగిట్లో జారిపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి చాలా దూరంలో ఉన్నాము మేము, చాలా మార్కులతో పోయింది జాబ్ అంటే వదిలిపెట్టేద్దాం దాని గురించి. చాలా మార్క్స్తో ఓడిపోతే అది 100% మన ఫాల్టే. మరి దాదాపుగా విజయం ముంగిట్లో జారి పడ్డవారి పరిస్థితి ఏంటి? సో మరి పడి అలాగే ఉన్నామనుకోండి, వెనక నుండి వచ్చే వాళ్ళు తొక్కుకుంటూ వెళ్ళిపోతారు, విజయం వాకిట్లోకి వెళ్ళిపోతారు. మనం ఏం చేయాలి? పడ్డది పడి ఉండేందుకు కాదు, పడి లేచి మళ్ళీ పడగొట్టడానికి అనేది ప్రూవ్ చేయాలి. ఎస్, అంత సులభం కాదు, పడ్డ తర్వాత లేవడం అంత సులభం కాదు. ఎన్నో బాధలు నోర్చుకొని, ఎన్నో కష్టాల్ని పడి, ఎన్నో మాటల్ని ఎదుర్కొని, ఎన్నో అవమానాలు ఫేస్ చేసి ఉంటాం. ఇవన్నిటినీ చేస్తూ ఎన్నో సంవత్సరాల నుండి ప్రిపేర్ అయి ఉంటాం. సో మరి తప్ప ఏంటో ఎలా ఓలా చివరి దాకా వచ్చి మిస్ అయిపోయి ఉంటుంది. బట్ అలాగే బాధపడుతూ ఉన్నామనుకోండి, మన వెనక ఉన్న వాళ్ళు మనల్ని దాటేసిపోతారు. మన వెనక ఉన్న వాళ్ళు దాటేసి కాదు, తొక్కుకుంటూ వెళ్ళిపోతారు మనం. సో మరి పడి అలాగే ఉందామా? పడి అలాగే ఉంటే మన జీవితం ముందుకు సాగదు కదా. సో అలాగే ఇంకా లైఫ్ టైం మొత్తం కూడా బాధపడుతూనే ఉంటాం. సో దయచేసి అభ్యర్థులకు చెప్పేది ఒక్కటే, ఎస్ ఎలాగో జరిగిపోయింది అది. సో దానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయండి. సో మనకంటే రిజర్వేషన్ మన కేటగిరీ వాళ్ళు ఎక్కువ మంది ఉండడం కావచ్చు, లేకుంటే తక్కువ పోస్టులు ఉండడం కావచ్చు మన కేటగిరీలో. సో ఎగ్జామినేషన్ హాల్లో టెన్షన్ పడి ఉండొచ్చు. సో అన్నీ వచ్చాయి కదా అనేటువంటి ఆతృతతో తప్పు పెట్టి ఉండొచ్చు. సో చిన్న చిన్న పొరపాట్లతో జాబ్ పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటారండి, నాకు తెలుసు ఆ విషయం. బట్ అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాము, అమూల్యమైనటువంటి సమయం వృధా అవుతుంది, గమనించండి. సో మరి మన ముందున్నటువంటి మార్గాలు ఏంటి? సో కంప్లీట్గా షట్ ఆఫ్ చేసేద్దామా, షట్ డౌన్ చేసేద్దామా మన ప్రిపరేషన్ని? సో ఒక డిసైడ్ కాండి, నేను ఫర్దర్గా టీచర్ కావాలనుకుంటున్నాను, లేదంటే ఫర్దర్గా ఇంకొక జాబ్కు ప్రిపేర్ కావాలనుకుంటున్నాను అన్న సందర్భంలో మీరు అలాగే బాధపడుతూ ఉన్నారనుకోండి, మన జీవితం మొత్తం శూన్యమవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో మన ముందున్నటువంటి ఆప్షన్స్ కొన్నే.
ఏంటంటే త్వరగా బాధను మర్చిపోవడం ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి. త్వరగా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బాధను మర్చిపోవడం. అండ్ మనం చేసిన తప్పులేంటో తెలుసుకోవాలి ఫస్ట్. తప్పులు, ఏం తప్పులు చేశాం ఎగ్జామ్లో, నేను చివరి వరకు వచ్చి నాకు జాబ్ పోగొట్టుకున్నాను, ఏం తప్పులు చేశాను, మరి ఈ తప్పులను ఎలా సరి చేసుకోవాలి, సరి చేసుకుంటూ ప్రిపరేషన్ కొనసాగించడం ఎలా, తర్వాత యుద్ధం చేయడం ఎలా, ఇవి మన ముందు ఉండేటువంటి 5 స్టెప్స్ అండి. సో ఖచ్చితంగా ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మన బాధని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మర్చిపోవాలి. సో చెప్పినంత సులభం కాదండి, ఎందుకంటే మనకు మన కళ్ళ ముందే చాలామంది మన ఫ్రెండ్సే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అంటున్నారు, కాల్ లెటర్ అంటున్నారు. ఈ మాటలన్నీ వింటుంటే గుండెని కత్తి పెట్టి కోసినట్టు ఉంటుంది మనకి, అంత బాధ అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా ప్రిపేర్ అయినా నాకు జాబ్ రాలేదే, నేను కొంచెంలో మిస్ అయిపోయానే, పాయింట్స్లో మిస్ అయిపోయినాయి, ఒక మార్క్లో మిస్ అయిపోయినా పెయిన్ ఉంటుంది. కానీ ఆ పెయిన్ పడుతూ ఉన్నామనుకోండి, ఆ ప్రజెంట్ వేస్ట్ అయిపోతుంది, నెక్స్ట్ ఫర్దర్ నీ ముందున్నటువంటి valuable future, very precious future అది కూడా వేస్ట్ అయిపోతుంది. ఇది ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎస్, నేను బాధపడుతూ కూర్చుంటాను, ఎంతసేపు నా అపజయాన్ని గురించి ఆలోచిస్తూ నేను బాధపడుకుంటూ కూర్చుంటానంటే ముందు ఉండేటువంటి విజయాన్ని వెన్నటికి కూడా అందుకోలేవు. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటపడాల్సి ఉంటుంది. సో అంత సులభమైన బయటపడడం అంటే సులభం కాదు, కానీ మన ముందు ఇంకో ఆప్షన్ లేదు, బయటపడాల్సిందే, బయటపడాల్సిందే ఖచ్చితంగా. సో మరి బయటపడాలంటే అంత సులభం అంటే సులభం కాదు, కానీ మీకు ఇష్టమైన వారితో మాట్లాడండి, మీకు ఇష్టమైనటువంటి పనిని చేయండి, మీకు ఇష్టమైన గేమ్ ఆడండి, మీకు ఇష్టమైన సంగీతాన్ని వినండి. సో అది కూడా అంత వినబుద్ధి కాదు, కానీ మీకు ఇష్టమైన పని తప్పకుండా చేయండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దాని నుండి బయటికి రండి. సో మీకు బాగా మనసుకు దగ్గర ఉన్న వారితో మీ బాధను షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటే సగం కంటే ఎక్కువ బాధ తగ్గిపోతుంది. అది మెయిన్ అండి, గుర్తుపెట్టుకోండి. దాంట్లో మీ అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, సో లేదంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు, మీ ఫ్రెండ్ కావచ్చు, ఎవరు మీకు మనసుకు దగ్గరగా ఉంటారో వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటే మీ పెయిన్ మొత్తం కూడా తగ్గిపోతుంది. సో దీంతో ఎంత క్విక్గా అంటే అంత క్విక్గా బయటికి వచ్చేందుకైతే ఆస్కారం ఉంది. అది ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సినటువంటి పని. ఒకటి, మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి. ఏంటి? నేను బాధపడుతూ కూర్చుంటే నాకు పిలిచి జాబ్ ఇస్తారా, లేదంటే నేను ఫ్యూచర్లో జాబ్కు ప్రిపేర్ కాగలనా అనేటువంటి విషయాన్ని ఒక్కసారి ఆలోచించే ప్రాక్టికల్గా. ఏది కాదు, ఇది కాదు, అది కాదు, మీకు పిలిచి జాబ్ ఇవ్వరు, మీరు ఫ్యూచర్ని డిస్టర్బ్ చేసుకుంటారు. ఇది ప్రాక్టికల్. కోపం వస్తుండొచ్చు, కానీ ఇది నిజం. యాక్సెప్ట్ చేయాలి, మన మైండ్ని ట్యూన్ చేసుకోవాలి. ట్యూన్ చేసుకోండి ఖచ్చితంగా. సో కాబట్టి ఫస్ట్ మీరు ఆ బాధల నుంచి బయటకు, ఫస్ట్ థింగ్, ఓకేనా? సెకండ్ థింగ్, మీరు ఈ డిఎస్సిలో మిస్ కావడానికి గల కారణాలు చాలా దగ్గరకు వచ్చారంటే ఆల్మోస్ట్ ఆల్ మీరు జాబ్ని పట్టుకున్నంత పని చేశారు, కానీ ఎక్కడో చిన్న మిస్టేక్ అండి, అది అదృష్టమా ఇంకేదో ఇంకేదో ఏదో చిన్న మిస్టేక్. ఆ మిస్టేక్ని ఫైండ్ అవుట్ చేయండి ఫస్ట్ థింగ్. ఎస్, నేను మెథడాలజీలో వీక్గా ఉన్నాను, లేదు నేను కాంటెంట్లో మార్క్స్ పోయాయి, నాకు సైకాలజీలో మార్క్స్ పోయాయి, పిఐలో మార్క్స్ పోయాయి, జీకే కరెంట్ అఫైర్స్లో మార్క్స్ తగ్గాయి. ఎక్కడ తగ్గాయి మార్క్స్, ఎందుకు తగ్గాయి, మెయిన్ థింగ్ ఎందుకు తగ్గాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కాంటెంట్లో తగ్గాయి మార్క్స్, తగ్గితే ఎందుకు తగ్గాయి? నేను సరిగ్గా చదవలేదా, బాగా చదివాను, రివిజన్ చేయలేదా, రీకాల్ చేసుకోలేకపోయినా, ఎగ్జామినేషన్ టెన్షన్లో తప్పు పెట్టానా, అన్నీ వచ్చాయనేటువంటి సులభమైనటువంటి ప్రశ్నలు కూడా అతి విశ్వాసంతో తప్పు పెట్టాను. ఎక్కడ మిస్టేక్ చేశారు, ఎక్కడ మిస్టేక్ చేశారో ఫస్ట్ కనుక్కోండి. దాన్ని ఎక్కడ మిస్టేక్ చేశారో ఫస్ట్ కనుక్కున్న తరువాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీరు చేయాల్సింది ఏంటంటే ఆ మిస్టేక్ మళ్ళీ రిపీట్ కాకుండా జాగ్రత్త పడుతూ ప్రిపేర్ కావాలి. ఫస్ట్ థింగ్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటికి రండి, మీరు చేసినటువంటి పొరపాటు ఏంటో గమనించండి. మూడవది వచ్చేసి మీరు ఆ మిస్టేక్ చేయకుండా జాగ్రత్త వహిస్తూ మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి అండ్ మీ ప్రిపరేషన్లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. నెక్స్ట్ యుద్ధానికి సిద్ధం కండి. సో మరి ఇంకా జాబ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో సార్, ఏం సంగతో అనేసి చాలామంది డౌట్గా ఉన్నారు. సో మ్యాక్సిమం వస్తుందండి, దాని గురించి డౌట్ ఏం లేదు. ఎందుకంటే మన సీఎం గారి గవర్నమెంట్ హయాంలో వచ్చేసి తన హిస్టరీ ఒకసారి ప్రీవియస్ హిస్టరీ చూసినట్లయితే తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కంటిన్యూస్గా డిఎస్సీలు ఇచ్చారు అండ్ చదువు పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు విద్య పైన, కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను ఇక్కడ ఒకటి ఏంటంటే అభ్యర్థులకు చెప్పేది, మీకు ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేనట్లయితే, సో నేను ఖచ్చితంగా చేస్తేనే నా ఫ్యామిలీ నడుస్తుంది అన్న సందర్భంలో ఎస్ చేయండి. ఎలాంటి జాబ్ చేస్తారంటే మీ ప్రిపరేషన్కి సరిపోయేటువంటి జాబ్ ఏదైనా ఉందా అంటే కేవలం టీచరే అని కాదండి. సో నా యొక్క డిఎస్సి ప్రిపరేషన్ టీచర్ కావాలి, టీచర్ జాబే చేయాలి, ఇదే నాకు సూటబుల్ జాబ్ అని కాదు. ఒకవేళ మీ జాబ్లో టైం ఎక్కువగా దొరికేటువంటి జాబ్ ఏదైనా సరే అండి, టైం ఎక్కువగా దొరికేటువంటి జాబ్ కావచ్చు, తక్కువ అవర్స్ ఉండేటువంటి, తక్కువ గంటలు, తక్కువ పని గంటలు ఉండేటువంటి జాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీ యొక్క ప్రిపరేషన్కి సూటబుల్ అయ్యేటువంటి జాబ్స్. అలాంటి జాబ్ని సెలెక్ట్ చేసుకోండి ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నట్లయితే. లేదు ఫైనాన్షియల్గా ఏమి ఇబ్బంది లేదు సార్, ఓకే నేను వెల్ అండ్ గుడ్ బాగానే ఉన్నాను అన్న సందర్భంలో అన్నీ పక్కకు పెట్టేసి త్వరగా రికవర్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఆల్రెడీ ఏపీ అభ్యర్థులు మళ్ళీ నెక్స్ట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారండి. చాలామంది నాకు కాల్ చేశారు, నేను ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయింది సార్ నాది, నేను కంటిన్యూ చేస్తున్నాను, నా తప్పుల్ని సరి చేసుకుంటూ నేను ప్రిపేర్ అవుతున్నాను అనేసి నాకు చాలామంది కాల్ చేశారు. అభ్యర్థుల హెచ్చరిక అండి అది. సో ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళకి హెచ్చరిక మళ్ళీ కూడా చెప్తున్నాను. సో దయచేసి మీరు ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేస్తూ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంపల్సరీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అలా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉంటేనే ఖచ్చితంగా సాధించేందుకు అవకాశం ఎక్కువగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు జాబ్ కొట్టిన అందరూ కూడా ఫస్ట్ అటెంప్ట్లో కొట్టారని నేను చెప్పట్లేదు.
ఉండొచ్చు, ఫస్ట్ అటెంప్ట్లో కొట్టిన వాళ్ళు ఉండొచ్చు, కానీ 2-3 డిఎస్సీలు మిస్ అయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే మీలాగా మిస్ అయ్యి బాధపడి అక్కడే ఉండలేదు వాళ్ళు, వాళ్ళు మళ్ళీ పోరాడారు, జాబ్ సాధించుకున్నారు. సేమ్ అదే పంతా మనకు కూడా ఉండాలి. మిస్ అయిందనేసి అక్కడే ఉండకండి. అండ్ మోర్ ఓవర్ ఇంకొక విషయం అడుగుతున్నారు అభ్యర్థులు, సార్ ఏపీడిఎస్సికి సంబంధించిన school assistant bio science full course ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, కొత్త స్టార్ట్ చేస్తున్నారు అని అడుగుతున్నారండి. కొత్తది స్టార్ట్ లేదండి. లాస్ట్ మనకి ఏదైతే KK Biology యాప్లో full course AP school assistant బయాలజీకి సంబంధించి ఫుల్ కోర్స్ ఉందో దాంట్లో మీకు 2024-25 NCERT books చెప్పడం జరిగింది. వెరీ న్యూ బుక్స్ అండి. సో కాబట్టి 100% ఆ కోర్స్ తీసుకోండి మీకు. సో కొత్త బ్యాచ్ స్టార్ట్ అనేది ఇప్పుడైతే కాదండి. కాబట్టి దయచేసి అభ్యర్థులకు చెప్పేది ఒకటి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది ఆ కోర్స్ అనేది, ఎందుకంటే కొత్త టెక్స్ట్ బుక్స్ చెప్పడం జరిగింది. If at all notification వచ్చిన తర్వాత సిలబస్ మారితే మా పరిస్థితి ఏంటి సార్? ఎస్, సిలబస్ 100% మారదండి. మారితే ఎంతో కొంత మారుతుంది తప్ప మొత్తం అయితే మారదు. ఎందుకంటే కాంటెంట్ ఉండాల్సిందే, మెథడాలజీ ఉండాల్సిందే, సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉండాల్సిందే, పిఐ ఉండాల్సిందే. సో కాబట్టి if at all మారినట్లయితే ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీగా యాడ్ చేయడం జరుగుతుంది. అది గమనంలో ఉంచుకోండి అభ్యర్థులు. సో మళ్ళీ అభ్యర్థులకు చెప్తున్నాను ఒకటే, మీరు పడ్డది కింద పడ్డది పడి ఉండేందుకు కాదు, మళ్ళీ లేచి పడగొట్టేందుకని ప్రూఫ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ పెయిన్ నుండి బయటికి రండి. బయటికి వస్తే మీ యొక్క ప్రిపరేషన్ ఆటోమేటిక్గా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్రజెంట్ అభ్యర్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, వాళ్ళతో మేము పోటీ పడలేము అనేటువంటిది తీసేయండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు, సో పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యారు. ఎక్కడో చిన్న మిస్టేక్ తోటి పోయింది, ఆ మిస్టేక్ సరి చేసుకున్నట్లయితే 100% నెక్స్ట్ రేస్లో ముందుండేది మీరే. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.